నమస్తే, welcome to the point. నేను శాలిని. మౌలిక సదుపాయాల నిర్మాణంలో భారత్ ఒక చరిత్రాత్మక మైలురాయిని చేరుకుంది. ప్రధాని మోదీ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చినాబ్ రైల్వే వంతెనను ప్రారంభించారు. ఈ అద్భుతమైన నిర్మాణంతో కశ్మీర్ లోయ దేశంలోని మిగిలిన ప్రాంతాలతో రైలు మార్గం ద్వారా అనుసంధానమైంది. ఇది ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింకు ప్రాజెక్టులో అత్యంత కీలకమైన భాగం. ఈ బ్రిడ్జి జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని, పర్యాటకాన్ని ప్రోత్సహిస్తుందని, అలాగే స్థానిక ఆర్థిక వ్యవస్థకు ఊతమిస్తుందని భావిస్తున్నారు. ఇక దీనిపై విశ్లేషణ అందించడానికి విశ్లేషకులు డాక్టర్ అందెం సత్యం గారు రెడీగా ఉన్నారు. మరి వారు విశ్లేషణ అందిస్తారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం ఈరోజు చూస్తున్నాము చినాబ్ అలాగే అంజి రెండు వంతెలను కూడా అతిపెద్ద వంతెన రైల్వే బ్రిడ్జిని ఈరోజు ప్రధానమంత్రి మోదీ జాతికి అంకితం చేశారు. సో దీన్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్?
ఎప్పుడో 5 దశాబ్దాల క్రితమే ఎకనామిస్టులు ఒక నిర్వచనం ఇచ్చారు. రోడ్డు తర్వాత రైల్వేలు అంటే ఈ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది nervous system of the economy, nervous system of the human body. మన హ్యూమన్ బాడీలో నర్వస్ సిస్టమ్ ఎంతో దేశానికి లేదా ఆర్థిక వ్యవస్థకు నాడీ వ్యవస్థ ఈ రవాణా, రోడ్డు. ఇవాళ ట్రాన్స్పోర్ట్ లేనిదే బిజినెస్ లేదు, బిజినెస్ లేనిదే గ్రోత్ లేదు. ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ ఉన్నాయో, అంటే ఎక్కడైతే మౌలిక వసతులు ఉంటాయో అక్కడ అభివృద్ధి చెందుద్ది. ఎక్కడ మౌలిక వసతులు ఉన్నాయో అక్కడికి పెట్టుబడులు పోతాయి. ఎక్కడైతే అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారో అక్కడికి పోతుంటాయి. కాబట్టి ఇవాళ జమ్మూ కాశ్మీరు బాగా వెనకబడి ఉన్నది. అదే సందర్భంలో హిల్ ఏరియా, మొత్తం హిల్ ఏరియా, తర్వాత నదులు కూడా మన గోదావరి కృష్ణా లాగా కాకుండా దరిదాపు 400-500 అడుగుల లోతు నుంచి పోతుంటాయి. కాబట్టి వంతెన కట్టాలంటే ఇప్పుడున్నటువంటి ఆర్చ్ టైప్ వంతెన తప్ప ఇంకో మరో మార్గం లేదు. కాబట్టి ఎప్పుడో వాజ్పేయి దీన్ని నేషనల్ ప్రాజెక్టుగా డిక్లేర్ చేశాడు. ఇప్పుడు మన మోడీ ప్రారంభోత్సవం చేసినటువంటి వంతెనను National ప్రాజెక్టుగా వాజ్పేయి డిక్లేర్ చేశారు.
Yes sir.
20 ఏళ్ళ నుంచి దాన్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు. అది ఇప్పటికి పూర్తయింది. పూర్తి కావటం వల్ల ఖచ్చితంగా కాశ్మీర్ డెవలప్మెంట్లో ఇవాళ కాశ్మీర్లో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి పోవాలంటే ఇటువంటి వంతెనలు కంపల్సరీ అయిపోయింది. కాబట్టి అందులో తర్వాత రెండోది స్పీడ్ రైల్స్ కూడా, వందే భారత్ కానీ ఇటువంటి రైళ్ళు కూడా ఇప్పుడు కొత్తగా నడవడానికి ఆస్కారం ఏర్పడింది. కాబట్టి ఇటువంటి వంతెనలు, ఆ తర్వాత అనేకమైనటువంటి సొరంగ మార్గాలు ఉన్నాయి కాశ్మీర్లో.
కాబట్టి హిల్ ఏరియాలో ఈ రెండు తప్పదు. ఇవాళ మనం చైనాలో ఎట్లా చూస్తున్నామో అటువంటి ఏరియా కాశ్మీర్ ఏరియా. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ బ్రిడ్జి ఖచ్చితంగా కాశ్మీర్కు లేదా జాతికి అంకితం అనేది ఒకటైతే, రెండోది ఇంజనీరింగ్ మెరాకిల్ అని చెప్పొచ్చు మనకు.
Yes sir.
ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇంజనీరింగ్ మెరాకిల్స్ చైనాలోనే చూస్తుంటాం, కానీ ఇవాళ ఇండియాలో కూడా కాశ్మీర్లో ఒక ఇంజనీరింగ్ మెరాకిల్.
అవును సార్.
కాబట్టి దీన్ని దేశ ప్రజలందరూ కూడా ఒక ప్రెస్టేజ్గా భావిస్తారు. కాశ్మీర్ డెవలప్మెంట్కు ఒక కీలకమైనటువంటి పాత్రధారిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దేశంలో ఇటువంటి ఇంకా ఎన్నో డ్యూ ఉన్నాయి, నిర్మించాల్సినటువంటి బ్రిడ్జిలు ఎన్నో ఉన్నాయి. తర్వాత మనం మౌలిక వసతుల మీద పెట్టే ఖర్చు చాలా తక్కువ ఇతర దేశాలతో పోలిస్తే. కాబట్టి ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. ఇంకా ఇటువంటి వసతుల్ని ఇంక్రీజ్ చేస్తే ఫారెన్ క్యాపిటల్ కానీ డొమెస్టిక్ క్యాపిటల్ కానీ మూవ్ అవుతుంది. ఎక్కడ సౌకర్యాలు ఉంటే అక్కడికి మూవ్ అవుతుంటుంది. ఇప్పుడు మనం చూడండి, గుజరాత్ ఎందుకు డెవలప్ అయింది, మహారాష్ట్ర ఎందుకు అయింది, తమిళనాడు ఎందుకు అయింది అని అంటే వాళ్ళకు పోర్టు అటు బాంబే పోర్టు ఉండటం, తమిళనాడుకి ఇటు మద్రాసు పోర్టు ఉండటం, అంటే సముద్ర రవాణా కూడా అదనం. తర్వాత మొదటి నుంచి ఇంగ్లాండ్, బ్రిటిష్ ఇండియాలోనే రైల్వే లైన్లు ఇవన్నీ కూడా ఉండటం వల్ల ఇవాళ ఈ మూడు రాష్ట్రాల్లో ఫారెన్ క్యాపిటల్ బాగా వచ్చింది, డొమెస్టిక్ క్యాపిటల్ కూడా అక్కడికే పోతుంది. కాబట్టి ఎందుకు ఈ మూడు రాష్ట్రాల అభివృద్ధి అంటే పారిశ్రామిక రంగం వల్లనే అభివృద్ధి అని చెప్తాం. కాబట్టి ఇట్లా మనం రాష్ట్రాల్లో కూడా వివిధ ప్రాంతాలు ఎక్కడ ఇండస్ట్రీస్ ఉంటే అక్కడ డెవలప్ అవుతూ ఉన్నాయి. అందుకని వాళ్ళ జమ్మూ కాశ్మీర్లో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది, తర్వాత ప్రయాణం పెరిగే అవకాశం ఉంది. వీటన్ని కన్నా కూడా ఇవాళ స్వీడన్ కానీ డెన్మార్క్ కానీ లేదా ఇతర యూరోప్ దేశాల్లో టూరిజం మీద దరిదాపు వాళ్ళ జీడిపిలో 5 to 10% వస్తుంది. కాబట్టి ఇవాళ జమ్మూ కాశ్మీర్లో టూరిజం మీద వచ్చేటువంటి జీడిపిలో టూరిజం మీద వచ్చేది ఎక్కువ. తర్వాత రెండోది వ్యాపారస్తులు కానీ అక్కడ బతికేది కూడా టూరిజం మీదనే. కాబట్టి అన్ని విధాలు కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ ఇతర ఏ రకమైనటువంటి వ్యాపారాలు అభివృద్ధి కావాలన్నా, ఏ ఇండస్ట్రీస్ రావాలన్నా మౌలిక వసతులు అవసరం. దాంట్లో ఇవాళ ప్రారంభోత్సవం చేసినటువంటి వంతెన కీలక పాత్ర వహిస్తుంది. కాబట్టి దీంట్లో కాశ్మీర్ డెవలప్మెంట్కి ఇది ఉపయోగపడుతుందనడంలో సందేహం లేదు.
సార్, అలాగే ఈ చిన్నాబ్ అలాగే అంజీ ఈ రెండు వంతెనలను చూస్తే ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి. అత్యంత దుర్లభమైన శివాలిక్ పీర్ పంజాల్ పర్వత శ్రేణులను కలుపుతూ కశ్మీర్ లోయకు రైలును నడపాలన్నది బ్రిటిష్ కాలం నాటి ప్రణాళిక. ఆ తర్వాత 2002లో మరి వాజ్పేయి గారు దాన్ని స్టార్ట్ చేశారు. అది ఇప్పటికీ కార్యరూపం దాల్చింది ఈ రోజుకి. ఇక్కడ ప్రధానమంత్రి మోదీ హయాంలో ఇక్కడ మనం ఒకసారి ప్రధానమంత్రి సామర్థ్యాన్ని కూడా మనం చూడొచ్చు సార్. ఎందుకంటే ఆర్టికల్ 370 రద్దు విషయంలో కానివ్వండి, అలాగే అయోధ్య మరి రామ మందిరం కట్టే విషయంలో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ గొడవలు జరుగుతూ వస్తున్నాయి. కానీ ప్రధానమంత్రి మోదీ హయాంలో ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయన్నమాట. ఆయన సామర్థ్యాన్ని ఎలా చూడొచ్చు సార్?
ఇప్పుడు వ్యక్తిగత సామర్థ్యం కన్నా ప్రభుత్వం యొక్క పొలిటికల్ will ప్రధానమైనటువంటిది.
Yes
అంటే ఒక పార్టీకి ఉండేటటువంటి రాజకీయ కమిట్మెంట్ తోటే పూర్తి అవుతాయి ఏదైనా. అఫ్ కోర్స్ ప్రభుత్వానికి నాయకత్వం వచ్చేది ప్రధానమంత్రే, కానీ పొలిటికల్ will లేకుండా ఇప్పుడు ఏ రాష్ట్రం అయినా ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలంటే ఆ విధంగా అభివృద్ధి అవుతున్నాయి. దానికి కారణం ఏంటంటే పొలిటికల్ విల్లే.
yes sir.
కాబట్టి ఇది కంప్లీట్ చేయాలి అనేటువంటి పట్టుదల ప్రభుత్వం అనుకుంటే కంప్లీట్ అవుతాయి. అందువలన ఇవాళ దరిదాపు నార్త్లో అన్ని వెనకబడ్డ ప్రాంతాలే ఉన్నాయి, హిల్ ఏరియా కాబట్టి.
Yes sir.
కానీ బ్రిటిష్ వాళ్ళు కొన్ని డెవలప్ చేశారు. ఇవాళ దరిదాపు సిక్కిం నుంచి కలకత్తా వరకు ఉన్నటువంటి ప్రాంతం అంతా వాళ్ళు ఆనాడు తేయాకు తోటలు పెట్టడం, డార్జిలింగ్కి, తర్వాత గాంగ్టక్కు రైల్వే లైన్లు వేయటం, తర్వాత నీలగిరి కొండలకు రైల్వే లైన్ వేయటం, తర్వాత రామేశ్వరంకి రైల్వే లైన్ వేయటం, ఇదంతా బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి ఇనిషియేషన్. అది వాళ్ళు స్వార్థం కోసం చేశారా ఇంకోట, కానీ మొత్తం మీద డెవలప్ చేశారు ఆ రైల్వే లైన్స్. కాబట్టి ఇప్పటికీ కాశ్మీర్లకు రైలు ఒక బారాముల్లా కూడా రైలు పోయేటువంటి వసతి ఇదివరకు జమ్మూ వరకు ఉంది, జమ్మూ నుంచి కాశ్మీర్ వరకు ఉంది, శ్రీనగర్ వరకు ఉంది. కానీ ఇటువంటి వెనకబడ్డ జిల్లాల నుంచి కూడా పోతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ మరి సింధు నది యొక్క ఉపనదులు 5 నదులు కూడా నదుల మీద కూడా ఇటువంటి వంతెనలు ఉంటేనే కాశ్మీర్ ఇంటిగ్రిటీ అంటే ఒక రాష్ట్రంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వం పూర్తి చేసినందుకు ఖచ్చితంగా దీన్ని అభినందించాల్సిందే.
సార్, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కశ్మీర్లో అభివృద్ధిని ఆపలేరు అని ప్రధానమంత్రి మోదీ అంటున్నారు. మొన్న పహల్గాం దాడిని మనం చూసినట్లయితే ఎక్కడైతే పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందో అక్కడ మళ్ళీ మరొక ఘటన జరగడం. సో రాబోయే రోజుల్లో జమ్మూ కాశ్మీర్ యొక్క పర్యాటక అభివృద్ధి ఎలా ఉంటుందనుకోవచ్చు?
ఇది ఖచ్చితంగా ఇవాళ వంతెనలు వేసినా రోడ్లు వేసినా టూరిజం పెరగదు. Law and order is a prerequisite for tourism development. కాబట్టి టూరిజం డెవలప్ కావాలంటే శాంతి భద్రత మీద నమ్మకం, టూరిస్టులకు నమ్మకం కలగాలి.
Yes sir.
శాంతి భద్రతల మీద నమ్మకం కలిగితేనే వస్తారు. కాబట్టి శాంతి భద్రతలు లేకుండా ఎన్ని వంతెనలు కట్టినా ఎన్ని రోడ్లు వేసినా టూరిజం పెరగదు. కాబట్టి లా అండ్ ఆర్డర్ చాలా ముఖ్యం. ఇవాళ పాకిస్తాన్ నుంచి బహుశా డిస్కరేజింగ్ సిచ్యువేషన్ ఎదురు కావచ్చు ఉగ్రవాదులకు, ఎందుకంటే ట్రైనింగ్ ఇచ్చడం, పంపడం ఇటువంటి పరిస్థితులు తగ్గొచ్చు.
Yes sir.
కాబట్టి ఆ మేరకు మన టూరిజం ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత దరిదాపు 10,000 మంది సైనికుల్ని డిప్లాయ్ చేసింది ఇవాళ జమ్మూ కాశ్మీర్లో. ఇంకా ఎక్కువ పెంచైనా, ఉదాహరణకు పహల్గాంలో మన జరిగినటువంటి ఇన్సిడెంట్ దగ్గర ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, తర్వాత పోలీసులు కూడా ఫెయిల్ అయ్యారు. అక్కడ ఎవరు లేరు ఆడ జరుగుతుంటే ఇన్సిడెంట్లు. మరి అటువంటి టూరిస్ట్ ప్లేస్లో ఎందుకు లేరని ప్రశ్నించినప్పుడు జవాబు లేదు. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో నమ్మడానికి వీల్లేదు. కానీ టూరిజం పెరగాలంటే వంతెనలు, రైళ్లు, తర్వాత రోడ్లు ఉండటంతో పాటు లా అండ్ ఆర్డర్ కూడా ప్రజలకు నమ్మకం కలిగించాలి. కలిగిస్తేనే ఫ్లో పెరుగుతుంది. అందుకని ఇప్పటికే ఇంటర్నేషనల్ నుంచి అమెరికా, యూరప్ నుంచి మీరు కాశ్మీర్ పోవద్దు, కాశ్మీర్ ఉంటే వెంటనే వెళ్ళిరండి అనేటువంటి ప్రకటనలు వచ్చినాయి ఆనాడు ఉగ్రవాదుల మీద దాడి, ఉగ్రవాదుల దాడి జరిగినాడు.
Yes sir.
కాబట్టి ఇటువంటి ఇన్సిడెంట్ జరిగితే డిస్కరేజ్ అవుతుంది. ఉదాహరణకు శ్రీలంక కూడా ఈ టూరిజం మీదనే ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. అదివరకు ఎల్టీటీ ఘర్షణల నుండి టూరిజం బాగా డిస్కరేజ్ అయింది. అది పోయిన తర్వాత బాగానే డెవలప్ అవుతుందన్న సమయంలో ఒక 4 ఏళ్ల కింద ఒక బాంబు పేలింది. బాంబు Blast అయితే మళ్ళీ టూరిజం పడిపోతే వాళ్ళకు విదేశీ మారకం దొరకక ఇప్పుడు అప్పుల పాలయ్యారు.
Yes sir.
ఇతర దేశాల నుంచి అప్పులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక దేశానికైనా ఒక రాష్ట్రానికైనా ఇన్కమ్ సోర్స్ టూరిజం అనేది ఇప్పుడు రోజు రోజుకి ఇంకా టూరిజం పెరుగుద్ది. ఎందుకంటే ప్రజలకు హై లెవెల్ ఇన్కమ్స్ వస్తుంటే టూరిజం పెరుగుద్ది. అది కాశ్మీర్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దాన్ని లా అండ్ ఆర్డర్ను కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Yes sir. అంటే ఇంకా జమ్మూ కాశ్మీర్లో అక్కడ సైన్యాన్ని పెంచి నిఘా ఉంచితే బాగుంటుందంటారా? ఎందుకంటే మొన్న జరిగిన ఘటనను.
ఖచ్చితంగా అండి. ఇవాళ అమెరికాలో శాంతి భద్రతలు రక్షించడానికి పోలీసులు కాకుండా హోమ్ ల్యాండ్స్ అని చెప్పేసి ఒక ప్రత్యేకమైనటువంటి అంగాన్ని క్రియేట్ చేశారు. దానికి వాళ్ళకు కేవలం ఇటువంటి సంఘటనలు జరగకుంటుండటమే వాళ్ళ బాధ్యత. కాబట్టి అటువంటి సెక్యూరిటీ, కేవలం సెక్యూరిటీకే ఒక వింగ్ వర్క్ చేయటం అవసరం. ఇవాళ ఇంటెలిజెన్స్, రాష్ట్రానికి ఇంటెలిజెన్స్ సంస్థలు ఉన్నాయి, కేంద్రానికి ఐబీ ఉంది. కానీ వీటి మధ్య సమన్వయం కావాలంటే ఇన్సిడెంట్ జరంగానే సమన్వయం దొరకట్లేదు. కాబట్టి ప్రత్యేకంగా ఈ సెక్యూరిటీ ఒకటి అమెరికాలో ఉన్నట్టుగా ఇక్కడ కూడా క్రియేట్ చేసుకొని ఇటువంటి జరగకుండా చూడటం అవసరం ఉంది. జరిగినాక పోలీసుల నుంచి ఇంటెలిజెన్స్ లేదా ఇటువంటివన్నీ ఆ సమన్వయం కుదరటం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
సో మరొక అంశాన్ని చూద్దాం. గాజాలో ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. ఆ చిన్న ప్రాంతంపై ఇజ్రాయెల్ మానవత్వం లేకుండా దాడికి పాల్పడుతుంది. దీంతో అక్కడ ఆహార కొరత తీవ్రంగా నెలకొంది. తినడానికి తిండి లేక పలువురు మృత్యువాత పడుతున్నారు. మన దేశంలో 5 రూపాయలకు అమ్మే పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ను 2300 రూపాయలకు అమ్ముతున్న విషయాన్ని ఓ టీవీ ఛానల్ ప్రసారం చేసింది. మానవతా సాయం కింద వచ్చిన సరుకులను కూడా బ్లాక్ మార్కెట్కు తరలిస్తున్నారు. నిత్యావసరాల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అయినా గాజాపై ఇస్రాయెల్ దాడిని ఆపడం లేదు. పెద్దన్న అమెరికా ఈ విషయంలో జోక్యం చేసుకోవడం లేదు. దీనికి ముగింపు ఎలా అనే మనం ఇక్కడ వింటున్నాం సార్. 2023 అక్టోబర్లో స్టార్ట్ అయింది ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం. ఈ వీరిద్దరి మధ్య జరిగే యుద్ధంలో ఇక్కడ గాజాలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు కూడా మృత్యువాత పడుతున్నారు. ఇప్పటికీ ఈ యుద్ధం అనేది అసలు ఆగడం లేదు. దీనికి ముగింపు ఎలా అంటారు? అసలు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వడం ఆపలేకపోతున్నారు?
ఇది దాడులు అనొద్దండి, నరమేధం నడుపుతుంది. ఇప్పటికి పాలస్తీనాలో 60,000 మందిని ఊచకోత కోశారు. ఇంకా కూలిన బిల్డింగుల నుంచి ఎన్ని శవాలు దొరికితే తెలియదు. ఇటువంటి నరమేధం ప్రపంచంలో ఎక్కడ చూడం మనం.
ఇప్పుడు అసలు ఇజ్రాయెల్ అనే దేశమే లేదు 50కి ముందు, 1950 కన్నా ముందు.
Yes sir.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యూదుల్ని తీసుకొచ్చి పాలస్తీనా గడ్డ మీద ఇజ్రాయెల్ అనే దాన్ని క్రియేట్ చేసి ఆడ సమీకరిస్తే ఇవాళ ఆ ఇజ్రాయెల్ని అమెరికా పెంచి పోషిస్తుంది. ఎందుకంటే సెంట్రల్ ఏషియాలో అది ఒక కీలక ప్రాంతంగా ఉంది. దాన్ని బట్టే మొత్తం సగం అరబ్ దేశాల్ని కంట్రోల్ చేస్తుంది, దాడులు చేస్తుంది అక్కడి నుంచే. కాబట్టి ఇజ్రాయెల్ అనేటువంటి దాన్ని బలోపేతం చేసి దాడులు చేయించేది అమెరికానే. కాబట్టి ట్రంప్ రక్షిస్తట్లేదు అనటం కరెక్ట్ కాదు. ట్రంప్ రక్షించడు, ట్రంప్ కొలాప్స్ చేయాలనేటువంటి ఉద్దేశంతో జరుగుతుంది. తర్వాత రెండోది, పాలస్తీనాలు ప్రశాంతంగా పిఎల్ఓ అనేటువంటి యారఫ్ అరఫత్ అని పాలస్తీన్ లీగ్ ఆర్గనైజేషన్ చేసేవాడు. ఒకప్పుడు మొత్తం డెవలపింగ్ కంట్రీస్కు 130 దేశాలకు, అలీన దేశాలకు అధ్యక్షుడు ఉండేవాడు. అటువంటి దాన్ని పిఎల్ఓ ప్రపంచ అభిప్రాయాన్ని సమీకరిస్తుంటే దాన్ని వెనక్కు కొట్టాలని హమాస్ అనే ఉగ్రవాద సంస్థను సృష్టించిందే ఇజ్రాయెల్, అమెరికా కలిసి ఉగ్రవాద సంస్థను సృష్టించారు. గాజాలో ఎన్నికలు జరిగితే పిఎల్ఓను ఓరియటానికి హమాస్ను ఎంకరేజ్ చేసి గాజా ఎన్నికలు గెలిపించారు. అంటే ఉగ్రవాద సంస్థనే వీళ్ళు పెంచి పోషించి గెలిపించిందే వీళ్ళు. ఇప్పుడు అటువంటి హమాస్ని మా దేశం మీద దాడి చేసిరన్న పేరిట ఇవాళ పాలస్తీనాన్ని శ్మశానంగా మార్చారు. కాబట్టి ట్రంప్, మీరు అడిగారు ట్రంప్ రావటం లేదు, జోక్యం చేసుకోవట్లేదు అని. ట్రంప్ ఆయుధాలు సప్లై చేస్తేనే ఇజ్రాయెల్ ప్రయోగిస్తుంది.
Yes sir.
కాబట్టి ఇవాళ ఇది జాయింట్ ఆపరేషన్. పేరుకు ఇజ్రాయెల్ కనపడుతుంది కానీ మనకు ముందు అమెరికా ఇజ్రాయెల్ జాయింట్ ఆపరేషన్ ఇది. ఎందుకంటే అసలు పాలస్తీనా అనేటువంటి దేశాన్ని లేకుండా చేయాలంటే ఇప్పుడు ఆబ్జెక్టివ్ తోటి అసలు కూల్చేసిన తర్వాత ఆ పాలస్తీనాన్ని ఆక్రమించుకొని దాన్ని ఇజ్రాయెల్ కింద ఒక సబ్ నేషన్గా క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఇప్పటికే 60,000 మంది చనిపోయారు, ఇంకెంతమంది చనిపోతారో తెలియదు. రోజుకు 100-150 మంది నరమేధం జరుపుతారు. కాబట్టి ఎక్కడో ప్రజాస్వామ్యం అని చెప్తారు, ఎక్కడో దాడులు చేస్తారో చెప్తారు, అమెరికా నీతులు చెప్పుద్ది. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు అటువంటి హ్యూమానిటీ లేనటువంటి స్థితి కొనసాగుతుంది. చనిపోయిన 60,000 మందిలో దరిదాపు ఒక 10,000 మంది పిల్లలే ఉంటారు, చిన్నపిల్లలు. కాబట్టి ఇంకా వీళ్ళు హ్యుమానిటీ గురించి మాట్లాడటం అనేది హాస్యాస్పదం. అందుకని వాళ్ళ ప్రపంచ అభిప్రాయం గతంలో పిఎల్ఓ ఉన్నట్టు యాసార్ అరాఫత్ ఉన్నప్పుడు ఎట్లుందో అట్లా పాలస్తీనానికి అనుగుణంగా ప్రపంచ దేశాలన్నీ ఒకటి కలిసి యుఎన్ఓలో తీర్మానం తీసుకొచ్చి దీన్ని నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా అయితే మాత్రమే ఈ ఇజ్రాయెల్ దాడులు ఆపేటువంటి అవకాశం ఉంది.
సార్, మానవతా సాయం కింద వచ్చిన ఆ బిస్కెట్ ప్యాకెట్లను కూడా ఇట్లా బ్లాక్లో అమ్మడాన్ని ఎలా చూడాలి సార్?
ఇప్పుడు వాళ్ళకు ఇజ్రాయెల్ యొక్క ఆబ్జెక్టివ్ ఏంటంటే వెకేట్ చేయాలని దేశాన్ని. అసలు వాళ్ళు పాలస్తీనులు ఇతర దేశాలకు పోయి, పక్కనున్న దేశాలకు పోయి శరణార్థులుగా బతకాలి, అక్కడ ఉండొద్దు అనేది. అక్కడ ఆహారం కూడా మంచినీళ్ళు కూడా దొరకకుండా చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు.
Yes sir.
వీళ్ళు దాడులు చేసి వెళ్ళగొట్టే కన్నా వాళ్ళకి ఆహారం దొరకకుండా చేస్తే వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ బిస్కెట్ ప్యాకెట్ కాదు, మంచినీళ్ళు కూడా దొరకకుండా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి వాటిల్లో నీళ్ళల్లో నిల్వ చేసుకుంటే వాటిల్లో విషం కలిపారు, నీళ్లు దొరకకుంటే వెళ్ళిపోవాలని చెప్పేసి. అట్లా ఎవాక్యులేట్ చేసి పోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఆహార పదార్థాలు దొరకనేయట్లేదు, వాటిని బ్లాక్ మార్కెట్ ధరించి దొరకనీయకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి దేశాన్ని వెకేట్ చేయించాలనేది ఫైనల్ ఆబ్జెక్టివ్, అందుకే ఇవన్నీ చేస్తున్నారు.
సార్, యుద్ధాన్ని ఎందుకు ట్రంప్ ప్రోత్సహిస్తున్నాడు ఇజ్రాయెల్ హామాస్పై?
ఇప్పుడు ఆ మాత్రం మన భారతదేశ నాయకులకు ఎవరికి గట్స్ లేవు. మన పాకిస్తాన్ రక్షణ మంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అసలు యుద్ధాలు లేకుండా అమెరికా లేదు, మేము అమెరికా కోసమే 30 ఏళ్ల సంధి ఉగ్రవాదులను తయారు చేసినాం, అమెరికా ఎకానమీ ఆయుధాలు తయారు చేయటం తప్ప ఇంకోటి తయారు చేయటం రాదు, కాబట్టి ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు ఉంటేనే అమెరికన్ ఆర్థిక వ్యవస్థ సేఫ్గా ఉంటుందని చెప్పేసి మొన్న పాకిస్తాన్ రక్షణ మంత్రి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ నిజాన్ని ఎప్పటి నుంచో 40-50 ఏళ్ల సంధి అనేక మంది చెప్తున్నారు, వినిపించుకోలేదు. కానీ చివరికి ఆఖరికి పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ కూడా ఈ మాట మాట్లాడొచ్చింది. యుద్ధం చేసిన తర్వాత ఉగ్రవాదులు ఈ విధంగా దాడులు చేసిన తర్వాత కూడా భారతదేశంలో ఒక్క నాయకుడు కూడా ఈ స్టేట్మెంట్ ఇవ్వలే. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అమెరికా ఇటువంటి పని చేస్తుంటది. కాబట్టి అమెరికాలో ఆయుధాలు అమ్ముకోవాల్సినంత కాలం యుద్ధాలు ఉండాల్సిందే. తయారీ రంగం అంటమే, ఆ తయారీ రంగం అనేది ఆయుధాలు తప్ప ఇంకో తయారీ రంగం లేదు. అందుకే ఇప్పుడు ట్రంప్ ఈ పరిస్థితులు సృష్టిస్తున్నాడు.
సార్, ఇక్కడ ఇజ్రాయెల్ హామాస్ యుద్ధాన్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ భారత్ పాక్ కాల్పుల విరమణ ఆపడానికి నేనే కారణమని ట్రంప్ ఎందుకు చెప్పుకుంటున్నాడు?
ఆ ట్రంప్ స్టేట్మెంట్ వల్ల మోడీ ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెడుతున్నాడు. ఎందుకంటే మోడీ ఎందుకంటే 1960లో సిమ్లా అగ్రిమెంట్ కానీ, తర్వాత 90లో లాహోర్ డిక్లరేషన్, వాజ్పేయి ఆధ్వర్యంలో జరిగిన డిక్లరేషన్ కానీ, 60లో నెహ్రూ ఆధ్వర్యంలో చేసినటువంటి అగ్రిమెంట్ కానీ, మూడవ దేశం జోక్యం చేసుకోవడానికి లేదు, మనం పరస్పరం సహకరించుకుందాం, రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, తర్వాత యుఎన్ఓ గైడ్ లైన్స్ ప్రకారం చర్చించుకుందాం, ఇద్దరం పరిష్కరించుకుందాం, థర్డ్ కంట్రీ ఇన్వాల్వ్ కావద్దని డిక్లేర్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఏమిటంటే ట్రంప్ చెప్తే ఎట్టన్నాడు మోడీ, లేదా యుద్ధానికి ముందు ప్రతిపక్షాలన్నీ ఏకాభిప్రాయంతో యుద్ధం చేయండి మేము సపోర్ట్ ఇస్తామన్న తర్వాత యుద్ధంలో దిగారు. మరి విరామం ప్రకటించేటప్పుడు ట్రంప్ తోటి చర్చలు జరిపేటప్పుడు ఇతరులకు ఎందుకు చెప్పలేదు? అగ్రిమెంట్ ప్రకారం ఇది తప్పు కదా అంటే వీళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో చెప్పినా కుదరట్లే. మేము పాకిస్తాను డీజీఎంఓ చెప్తేనే మేము వాయిదా వేసినాం, పాకిస్తాన్ నుంచి రిక్వెస్ట్ వస్తేనే యుద్ధం ఆపినానే వీళ్ళు అంటున్నారు. వాళ్ళు రోజు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు అమెరికా నుంచి.
Yes yes
Trump ఏమన్నాడు మొదటి రోజు స్టేట్మెంటు, నేను నిద్ర మాని రెండు దేశాలతో చర్చించి యుద్ధం ఆపిన అన్నాడు. అప్పుడు వీళ్ళు కొంత 4-5 రోజులు వెనక ఖండించారు. వీళ్ళు ఖండిస్తున్నాగానే వాళ్ళు మళ్ళీ ఏం చేశాడు ట్రంప్, నా యంత్రాంగం అంతా వైస్ ప్రెసిడెంట్ వ్యాన్స్తో సహా యంత్రాంగం అంతా ప్రయత్నం చేసి దీన్ని ఆపింది అని చెప్పారు. మళ్ళీ నాకు వాణిజ్య విషయాలు అసలు చర్చకే రాలేదని మళ్ళీ ఇండియన్ గవర్నమెంట్ గారు వీళ్ళు ఖండించినాక మళ్ళీ మూడో నాడు ఇద్దరు రెండు దేశాలకు వాణిజ్యంలో నేను రిలీఫ్ ఇస్తా, టారిఫ్లు తగ్గిస్తా అంటేనే వీళ్ళు యుద్ధం ఆపిరని మళ్ళీ వాళ్ళు స్టేట్మెంట్. ఇండియన్ గవర్నమెంట్ ఏది చేసినా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఇది అబద్ధం అనేటువంటి పరిస్థితికి వచ్చింది. చివరికి మోడీ ప్రభుత్వం కార్నర్ చేయబడుతుంది. రోజు ఒక నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అమెరికన్ గవర్నమెంట్ నుంచి, మేము ఆపాము యుద్ధం అని. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏది నిజం అనేటువంటిది ఇవాళ పెద్ద యుద్ధం ఒక ఎత్తు అయితే యుద్ధాన్ని విరామం ప్రకటించినటువంటి స్థితి మరొకటి వాళ్ళ ఇండియన్ గవర్నమెంట్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ప్రతిపక్షాలు అడిగిన దానికన్నా కూడా అక్కడి నుంచి అమెరికా నుంచి వస్తున్నటువంటి స్టేట్మెంట్స్ తోటి చాలా ఇబ్బంది పడుతుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి అయితే అమెరికాకు ఇక్కడ ఇండియాలో అండర్స్టాండింగ్ తక్కువ ఉంది. పాకిస్తాన్ పాకిస్తాన్ అంటారు అందరూ. పాకిస్తాన్కి ఏం శక్తి ఉంది? 1/7 in population, 1/7 in geographical area, 1/7 in economy, 1/7 in defence expenditure. కాబట్టి పాకిస్తాన్ తెలుసు ఎప్పుడు ఇండియాను ఓడించలేమని. కానీ ఎందుకు అంటే అమెరికాకు పాకిస్తాన్ అవసరం. పాకిస్తాన్ హైడౌట్ చేసుకొని అటు చైనాని కంట్రోల్ చేయాలి, రష్యాని కంట్రోల్ చేయాలి, అప్పుడప్పుడు ఇండిపెండెంట్గా వ్యవహరిస్తున్నటువంటి భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి. కాబట్టి పాకిస్తాన్ చేతులు ఉండాలి. ఇతర దేశాలతోటి భారతదేశానికి వైరుధ్యం వస్తే భారతదేశాన్ని సపోర్ట్ చేస్తుంది అమెరికా. కానీ పాకిస్తాన్కి భారతదేశానికి వైరుధ్యం చేస్తే మాత్రం పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. ఇప్పటికి 3 మాటలు ఎస్టాబ్లిష్ అయింది. అది 3 యుద్ధాల్లో అన్నిటికీ చేసింది. 71లో ప్రత్యక్షంగా అమెరికా మన మీద దాడి చేయడానికే ప్రయత్నం చేసింది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఇండిపెండెంట్గా ఆలోచిస్తే అండర్స్టాండ్ చేసుకోలేరు. పాకిస్తాన్ అమెరికన్ ఇంట్రెస్ట్ ఏమిటో కలిపి ఆలోచిస్తే అప్పుడు పాకిస్తాన్ గురించి అర్థమైంది. ఆ విధంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, అంటే ఈరోజు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కానివ్వండి, ఇటు రష్యా ఉక్రెయిన్ కానివ్వండి, లేదంటే భారత్ పాక్ మధ్య జరిగిన దీన్ని కానివ్వండి, దీని వెనకాల మొత్తంగా ఎవరున్నారనుకోవచ్చు?
ఖచ్చితంగా అమెరికానండి. ఇప్పుడు యుక్రెయిన్కు రష్యాకు యుద్ధం ఎందుకు వచ్చింది? ఆ రిపబ్లిక్లు ఏర్పడ్డనాడు సోవియట్ యూనియన్ పతనమైన తర్వాత 15 రిపబ్లిక్లు 15 రాజ్యాలుగా ఏర్పడ్డాయి. వాళ్ళ ఆనాటి ఒప్పందం ఏంటంటే ఈ 15 రాజ్యాలు కూడా నాటోలో చేరకుంటూ ఉండాలనేది ఒప్పందం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాటోలో చేర్పించుకుంటున్నారు. ఉక్రెయిన్ కూడా నాటోలో చేరతానున్నది అమెరికా ప్రోత్సాహంతో. నాటోలో చేరతానంటే ఉక్రెయిన్ బార్డర్కు రష్యా రాజధానికి 80-100 కిలోమీటర్ల కన్నా ఎక్కువ లేదు. కాబట్టి మా సెక్యూరిటీకి దెబ్బ, మీరు జాగ్రత్త అని రిక్వెస్ట్ చేసింది. మీరు చేర్చుకోవద్దు, చేరద్దు అని. నేను జాగ్రత్త అన్నాడు. జాగ్రత్త అంటే యుద్ధం స్టార్ట్ అయింది. కాబట్టి దానికి కూడా అమెరికానే కారణం. తర్వాత ఆయుధాలు సప్లై చేసారు. ఇప్పటి వరకు వాస్తవానికి రష్యా యుక్రెయిన్ యుద్ధం జరగట్లే. ప్రపంచ యుద్ధం యూరప్ అమెరికా కలిపి సప్లై చేసిన ఆయుధాలు వర్సెస్ రష్యా యుద్ధం నడుస్తుంది.
ఎస్,
పేరుకే యుక్రెయిన్, వాడే అన్ని యూరప్ యుద్ధ సామాగ్రి, అమెరికా యుద్ధ సామాగ్రి. కాబట్టి అక్కడ అమెరికా ప్రోత్సాహం ఉంది. పాకిస్తాన్ ఇండియాలో పాకిస్తాన్ నుంచి అమెరికా సపోర్ట్ ఉంది. పాకిస్తాన్ పతనం అయిద్దనే వరకల్లా యుద్ధాన్ని ఆపగలిగినటువంటి శక్తి ప్రదర్శించింది అమెరికా. అట్లాగే ఇజ్రాయెల్ పాకిస్తాన్, ఇజ్రాయెల్ దాడికి మొత్తం సప్లై అమెరికానే. కాబట్టి ఇవాళ పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ అన్నట్టుగా యుద్ధ సామాగ్రి లేదు, యుద్ధాలు జరగంది అమెరికా ఎకానమీ ఉండదు.
ఓకే సార్, మరొక అంశాన్ని చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన సుంకాల వల్ల ఈ ఏడాది ద్వితీయార్థంలో ఆర్థిక మాంద్యం ఏర్పడుతుందని టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మస్క్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య కొనసాగుతున్న బహిరంగ వివాదం ఈ వ్యాఖ్యలతో మరింత పెరిగింది. ట్రంప్ విధించే సుంకాలు ఈ ఏడాది రెండో అర్ధభాగంలో ఆర్థిక మాంద్యానికి కారణమవుతాయని మస్క్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. అమెరికా దివాలా తీస్తే ప్రపంచం మొత్తం ఇబ్బందులు ఎదుర్కొంటుందని ఆందోళన వ్యక్తం చేశారు.
సార్, ఇప్పుడు ట్రంప్ కొన్ని దేశాలపై సుంకాలు విధిస్తూ వస్తున్నాడు. సో దీనిపై ఇప్పుడు ఎలన్ మస్క్ స్పందించారు. ఆయన ప్రతిపాదిస్తున్న సుంకాల వల్ల ఆర్థిక మాంద్యం భారం పెరుగుతుంది అన్నట్లుగా ఎలన్ మస్క్ అంటున్నారు. అలాగే వీరిద్దరి మధ్యలో ఉన్నటువంటి స్నేహం కూడా ఇప్పుడు అదేంటంటే ఇప్పుడు మిత్రులు శత్రులుగా మారినట్లుగా వీరి వివాదం బహిర్గతమైంది. ఇది ఎలా చూడాలంటారు సార్?
ఇప్పుడు ఎలక్షన్స్లో మస్క్ చాలా ఖర్చు పెట్టాడు, 30 కోట్ల డాలర్లు ఖర్చు పెట్టారు ట్రంప్ కోసం. తర్వాత ఇద్దరు కలిసి చేస్తేనే దరిదాపు ట్రంప్ గెలిచిండు. ఆనాడు కూడా వాళ్ళిద్దరు స్టేట్మెంట్ ఇచ్చాడు ట్రంప్ కూడా మస్క్ సపోర్ట్ వల్లనే. తర్వాత ప్రత్యర్థికి వచ్చినటువంటి చందాలు కూడా ట్రంప్కి వచ్చినట్టుకన్నా అపోజిట్గా పనిచేసినటువంటి పోటీ చేసిన అభ్యర్థికి ఎక్కువ చందాలు వచ్చినాయి. అమెరికా అయినా మస్క్ సపోర్ట్ చేసి మొత్తం మీద గెలిచాడు. గెలిచిన తర్వాత ఇండిపెండెంట్గా వ్యవహరిస్తున్నాడు ట్రంప్, ఎవరిని లెక్క చేయట్లేదు. ఇద్దరు కార్పొరేట్లే, మస్కు ఆయన ఇద్దరు కూడా కార్పొరేట్ వర్గాలే, బలిసినటువంటి పెట్టుబడిదారులు ఇద్దరు కూడా. ఇవాళ ఎందుకు విభేదాలు వచ్చినాయంటే, కార్పొరేట్లకు ఎందుకు విభేదాలు వస్తాయి? లాభాల కోసమే విభేదాలు వస్తాయి, లేదా వాళ్ళ పరిశ్రమల వాళ్ళ వాణిజ్య అవసరాల కోసం విభేదాలు వస్తాయి. అయ్యే విభేదాలు ఇవాళ వచ్చినాయి. ట్రంప్ ఇవాళ అధికారంలోకి వచ్చినాక అందరికీ అమెరికా బాకీ పడి ఉంది. చైనాతోటి $361 బిలియన్ బాకీ పడి ఉంది ఫారెన్ ట్రేడ్లో. ఇండియాకు $40 బిలియన్ బాకీ పడి ఉంది. యూరోపియన్ యూనియన్ కూడా అట్లాగే లోటులో ఉంది. ఈ లోటు పూడ్చుకోవడానికి ఏం చేస్తుండు? విదేశీ లోటు అంటే వీళ్ళు ఎగుమతి చేసి తీర్చాలి. అమెరికాకు ఆ క్యాపబిలిటీ లేదు, తయారీ రంగం లేదు కాబట్టి ఆ క్యాపబిలిటీ లేదు. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారు, 50 ఏళ్ల సంధి ఈ ఇండస్ట్రీస్ పెడితే పొల్యూషన్ వస్తుంది, ట్రేడ్ యూనియన్స్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి, రకరకాల సమస్యలు వస్తాయి. కాబట్టి సర్వీస్ సెక్టార్ని డెవలప్ చేసుకుని వాటితో కొనుక్కోవచ్చు అని కొనుక్కున్నారు. ఇప్పుడు మన ఇంట్లో వంట చేయకుండా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని తిన్నట్టుగా చేశారు. ఇవాళ గత 40 ఏళ్ళుగా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నారు. దాంతో ప్రపంచవ్యాప్తంగా అన్ని మేజర్ కంట్రీస్కి ఇది బాకీ పడి ఉంది. ఇప్పుడు అవి తీర్చాలంటే ముందు వాటి గ్యాప్ తగ్గేయటం కోసం ఇతర దేశాలు వచ్చే దిగుమతుల మీద టారిఫ్లు వేసి వాటి రేట్లు పెంచితే వాళ్ళు వచ్చి అమెరికాలోనే తయారు చేస్తారు. అమెరికా తయారు చేస్తే అమెరికా నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే డాలర్లు వస్తాయి, కాబట్టి అమెరికాలో ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి ఇటువంటి ఇండస్ట్రియలైజేషన్ పెరుగుద్దని ఫైనల్గా ఒక ఆబ్జెక్టివ్ తోటి మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ఫస్ట్ ఫస్ట్ చైనానే బెదిరించాడు. 250% చైనా నుంచి వచ్చే దిగుమతులు మీద టారిఫ్ వేస్తాడు. దానికి చైనా ఎదురు తిరిగింది. ఎందుకు ఎదురు తిరిగిందంటే ఇవాళ అమెరికన్ ఎకానమీ $28 ట్రిలియన్ అయితే చైనా ఎకానమీ $20 ట్రిలియన్. కాబట్టి ప్రధాన ఆర్థిక శత్రువు చైనానే. చైనా లొంగకుండా నువ్వు అట్టయితే 250% అంటే నేను కూడా 150% పెంచుతా అని వాళ్ళు కూడా కౌంటర్ 150% పెంచారు. నీకు తలొగ్గే ముచ్చటే లేదని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు కాలబేరానికి వచ్చి ఇద్దరు అమెరికా సరేలే మీకు మీరు 10% వేయండి మేము 30% వస్తాయని ఒక ఒప్పందానికి వచ్చారు. ఏ దేశాన్ని అయితే బెదిరించిండో ఆ దేశంతో ముందు ఒప్పందానికి వచ్చిండు 30:10.
ఇప్పుడు ఇండియా సద్దుమణిగి తర్వాత అయ్యా నీ బాంచం ద్వారా అన్నట్టుగా చర్చలు జరిపినా ఇవాళ భారతదేశం మీద ఇంతవరకు ఒప్పందానికి రాలేదు. రాకపోగా తడవకోటి మొన్న స్టీలు 25% పెంచుతాం టారిఫ్ అన్నాడు, 25 నుంచి 50% పెంచుతాడు. గగ్గోలు పెట్టారు స్టీల్ ఇండస్ట్రీ. అసలే మన స్టీలు గిట్టుబాటు, చైనా నుంచి స్టీల్ వస్తే మనకు కష్టం అవుతుంది అని ఒక ఏడాది నుంచి గొడవ చేస్తారు టాటా స్టీలు, జేఎస్డబ్ల్యూ స్టీలు వీళ్ళందరూ. చేస్తే 12% టారిఫ్లు పెంచారు చైనా నుంచి దిగుమతి చేసుకునేది. ఇప్పుడు మేము బతకగలుగుతాం అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళు ఎగుమతులు చేసేటువంటి దరిదాపు $4.5 బిలియన్ ఎగుమతి చేస్తారు. వాటి మీద 50% పెంచితే గగ్గోలు పెడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇదే పని చేస్తుండ్రు. ఎందుకంటే అప్పుల గ్యాప్ తగ్గాలని, ఫారెన్ ట్రేడ్ గ్యాప్, ఎగుమతులు దిగుమతుల మధ్య గ్యాప్ తగ్గితే ఆ మేరకు ఒక $50 బిలియన్ $100 బిలియన్ కలిసి వస్తుంది అనేది మన ట్రంప్ యొక్క ఆలోచన. ఇప్పుడు మస్క్ వివాదాలు చేసినాక ఏమంటుండంటే, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్, ఆర్థిక మాంద్యం వస్తుంది అంటున్నారు మస్క్ అన్నాడు, మరొక 6 నెలలు అన్నాడు.
Yes sir. Yes sir.
ఎందుకంటే ఆ అవకాశం ఎందుకుందంటే ఇతర దేశాల నుంచి వచ్చే దిగుమతుల మీద టారిఫ్ పెంచి ధరలు పెంచితే ప్రజలు కొనలేని స్థితికి పోతారు.
అవును సార్.
కొనలేని స్థితినే మనం ఆర్థిక మాంద్యం అంటాం, డిప్రెషన్ అంటాం.
ఎస్.
అంటే మార్కెట్లో సప్లై ఉన్నా దానికి డిమాండ్ లేని పరిస్థితి సృష్టించబోతుండు. ఇది అమెరికన్ ఎకానమీకి తప్పి, అమెరికా కనుక ఆర్థిక మాంద్యానికి లోతైతే దానికి రిలేషన్స్ ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఆర్థిక మాంద్యం వస్తుంది.
ఎస్
1933లో అటు వచ్చింది కాబట్టి ఆ ప్రమాదం ఉందనేది మస్క్ యొక్క ఆర్గ్యుమెంట్ ఇవాళ.
సార్, ఇప్పుడు మస్క్ అలాగే ట్రంప్ మధ్య విభేదాలు భారత వ్యోమగామి అంతరిక్షయానంపై ప్రభావం చూపే అవకాశం ఉందనుకోవచ్చా?
అంత దూరం వెళ్ళదండి. ఎందుకంటే మస్క్ నేను పార్టీ పెడతా 80% ప్రజాభిప్రాయంతో అని ఇవాళ ఏదో బ్లాగ్లో చెప్పాడు. కానీ అమెరికాలో వాస్తవానికి చాలా పార్టీలు ఉన్నాయి, కానీ సర్వైవ్ అయినవి మాత్రం రిపబ్లికన్ వర్సెస్ డెమోక్రట్సే. మిగతా చిన్న చిన్న పార్టీలు ఉన్నాయి.
Yes
మస్క్ పెడితే కూడా అటువంటి చిన్న పార్టీకి మారు తప్ప ఈయన వల్ల ట్రంప్ కూలేది లేదు, ఓడిపోయేది లేదు. ఇదొక అంశం. కాబట్టి వచ్చే చిన్న పార్టీలకు ఎవరు ఇంపార్టెన్స్ ఇవ్వట్లే. ఆ ఆనవాయితీగా ఆ రెండు పార్టీల మధ్య ప్రజలు ఆప్షన్ ఇచ్చుకుంటున్నారు ఎవరిని గెలిపించాలనేది. తర్వాత రెండవది, ఇవాళ అంతరిక్ష యాత్రలో అనేటువంటిది సరే ఎలాన్ మస్క్ కూడా దాంట్లో పార్ట్నర్షిప్ చేసి ఇన్వాల్వ్ అయ్యాడు. అంత దూరం వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఈలోపే ఏదో ఒక అగ్రిమెంట్కి వచ్చే అవకాశం ఉంది. అయితే బాగా ద్వేషం మాత్రం ముందు వాణిజ్యంలో విభేదాలలో మొదలైంది, ఆ తర్వాత రాజకీయాల్లో మొదలైంది. ఇప్పుడు వ్యక్తిగతంగా కూడా ట్రంప్ను దూషిస్తుండు ఎవరు, మస్క్. ఆయన వ్యక్తిగత విషయం మీద కూడా ఇవాళ బయట పెట్టాడు. కాబట్టి అంత దూరం పోయినాక ఈ ద్వేషాలు పెరుగుతాయో అవి ఎంతవరకు ఇంకా కంప్లీట్ వీళ్ళ జగడం గురించి ఇన్ఫర్మేషన్ బయటికి రాలే. తర్వాత ఒక 2 రోజుల ముందు 130 రోజులకు రాజీనామా చేయాలి మస్క్. 2 రోజుల ముందే రాజీనామా చేసి ఈ స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఆయన డోగ్ అధ్యక్షుడు, DOGE, DOGE, department of government expenditure.
yes sir.
కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలి అనేది ట్రంప్ ఉద్దేశం. ఎందుకంటే ఉద్యోగస్తులు తగ్గేయటం, బయట దేశాలకు సహాయం చేయటం, వీటి మీద అదనంగా ఖర్చు పెట్టడం. ఎందుకు ఇవాళ ట్రంప్ అధికారంలోకి వచ్చే నాటికి ఈ ఖర్చు, ఎక్స్పెండిచర్ యొక్క ఖర్చు మన ఏది హెల్త్ మీద, హెల్త్ కేర్ మీద ఒక 6% జీడిపిలో, అట్లాగే 5 హెడ్స్ మీద 5%, 4%, 3%, ఇంకా అంతా 25% జీడిపిలో వీటి మీద ఖర్చు పెడతారు ఎక్స్పెండిచర్. 25% అంటే రెండేళ్ల కింద లెక్క ప్రకారం 24 ట్రిలియన్ డాలర్లు ఉంటే 6 ట్రిలియన్ డాలర్లు వీటి మీద ఖర్చు పెడతారు. ఇది ఎక్కువ ఖర్చు అవుతుంది, భారం అవుతుంది, అప్పులు అవుతున్నాయి, తగ్గించాలనేది ట్రంప్ వాదన. ఇది కరెక్ట్ కాదు, ఇది అమెరికన్ ఆర్థిక మాంద్యానికి దారితీస్తుంది, ఇన్కమ్ లెవెల్స్ తగ్గి అనేటువంటిది మస్క్ వాదన. కాబట్టి విధానాల్లో కూడా భేదాభిప్రాయాలు వచ్చాయి. కాబట్టి భవిష్యత్తులో ఇంకా రేపు ఎల్లుండి ఉంటే ఇంకా అదనపు సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఈ మేరకు ఇవాళ మస్కు ఎదురు తిరిగాడు అనేటువంటి తెలుస్తా ఉంది మనకు.
Right, thank you doctor Andam Satyam గారు, పలు అంశాలపై విశ్లేషణ అందించినందుకు thank you అండి.